ఈరోజు కీర్తిశేషులు పడిదల ఎల్లయ్య గారి 19వ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ యాతాకుల సునీల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పడిదల ఎల్లయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వారి కుమారుడైనటువంటి పడిదల ప్రసాద్ ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు తన తండ్రి గారి పేరు మీద ఎంతో కొంత ఆర్థిక సహాయం కావచ్చు, ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉత్తమ అవార్డు గ్రహీత యాతాకుల రుక్మాదేవి గారికి, అదేవిధంగా మన పడిదల ఎల్లయ్య గారి సతీమణి గారికి పీపుల్ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు పడిదల ప్రసాద్ తన తండ్రి గారి పేరు మీద 2021 సంవత్సరంలో పడిదల ఎల్లయ్య ఫౌండేషన్ అనేది స్థాపించి అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఓన్లీ మన పడిదల ఇక్కడ భీమగూడలోనే కాకుండా, మండలంలోనే కాకుండా జిల్లాలో, రాష్ట్రంలో కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ వారి యొక్క తండ్రి గారి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో క్రమంగానే ఈరోజు తన వంతుగా విద్యార్థులకు ప్లేట్లు అనే ఉద్దేశంతో ప్లేట్లు కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు వారి యొక్క తండ్రి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సేవా కార్యక్రమాలు ఇంతటితో కాకుండా మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అనేక మంది వేలు కోట్లున్నా కానీ సాయం చేసేటువంటి గుణం ఉండదు. కానీ ఈరోజు అతి తక్కువ చిన్న ఉద్యోగం చేసుకుంటూ, కాంట్రాక్ట్ ఉద్యోగం చేసుకుంటూ కూడా ఈరోజు మన పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ, వితంతులకు కానీ అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మా వంతు తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాము. అదేవిధంగా వారి యొక్క తండ్రి గారి నుండి పడిదల ఎల్లయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మా పీపుల్ ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ మీరు మరింత సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పడిదల ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులైనటువంటి అంగన్వాడీ టీచర్, ఉత్తమ అవార్డు గ్రహీత యాతాకుల రుద్రమ్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పడిదల ఫౌండేషన్ చైర్మన్ పడిదల ప్రసాద్ గారికి నమస్కారము. అలాగే పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ యాతాకుల సునీల్ గారికి కూడా నమస్కారము. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, పెద్దలకి, అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రసాద్ గారు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నిజంగానే ఎంత ఉన్నా కానీ పెట్టే గుణం కొంతమందికి అయితే ఉండదు. కనీసం ఒక రూపాయి దానం చేద్దామన్నా కూడా వాళ్ళకు చేతులు రావు. కానీ చిన్న ఉద్యోగం అయినా సరే అన్ని కార్యక్రమాలు చేయాలి, చేయాలి అని, ఇంకా డబ్బులు ఇంకా చాలా బాగా చేసేవాడేమో. కానీ చిన్న ఉద్యోగం అయినా కానీ మంచి మనసుతో చేస్తుండు. ఇంకా చాలా చేసిండు. నేను చూస్తూనే ఉన్నా. అనాథాశ్రమంలోనే ఇంకా బట్టలు వేయడం, బిస్తలు వేయడం, పనులు వేయడం చూస్తూనే ఉన్నా. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి మా సేవా భావాలకు సంఘీభావం తెలిపినటువంటి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో వారికి అంగన్వాడీ విద్యార్థిని విద్యార్థులకు ప్లేట్లు పంపిణీ కార్యక్రమానికి చేయడం జరుగుతుంది.